పార్కుకి తాళం, ఇదేం గందరగోళం అని ప్రశ్నిస్తున్నారు YCP నేతలు. విఎంఆర్డీఏ చిల్డ్రన్స్ ఎరీనాలో YCP కార్యక్రమానికి అనుమతులిచ్చి చివరి నిమిషాల్లో రద్దు చేశారని పార్కు ముందు YCP ఆందోళనకు దిగింది. కూటమి సర్కార్ కుట్రలు చేసిందని ఆరోపించారు. మరోవైపు YCPకి కౌంటర్ ఇచ్చారు విఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్. పిల్లల పార్కులో రాజకీయ కార్యక్రమం ఏంటని మండిపడ్డారు.
విశాఖలోని చిల్డ్రన్ ఎరీనా పార్క్ రాజకీయ రణక్షేత్రంగా మారింది. సోమవారం చిల్డ్రన్ ఎరీనా పార్క్లో తూర్పు నియోజకవర్గ YCP చేరికల కార్యక్రమం పెట్టుకుంది. అందుకు విఎంఆర్డీఏ అనుమతి కూడా తీసుకున్నామంటున్నారు YCP నేతలు. కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక చివరి నిమిషంలో పార్కుకు తాళం వేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు YCP నేతలు. రోడ్డు మీదనే పలువురు కార్యకర్తలను YCPలో చేర్చుకున్నారు. పార్కు ముందు ఆందోళనకు దిగారు.
ఇది పాలసీ లేదు అని చెప్పి ఆలోచన మీకు ఉంటే ఆ నిమిషంలోనే మీరు దాన్ని రిజెక్ట్ చేయాల్సింది. మీరు డబ్బులు కట్టించుకొని పర్మిషన్ ఇచ్చి ఏర్పాట్లన్నీ చేసుకొని అందరూ వచ్చిన తర్వాత, గెస్టులు అందరూ వచ్చిన తర్వాత మీరు బిల్డింగ్ తాళాలు వేసి ఎవరిని రానివ్వనంటే ఎవరికి భయపడతా ఉన్నారు మీరు? మీరు గేట్లకు తాళాలు వేస్తేనో లేకపోతే బిల్డింగ్లకి కన్వెన్షన్ సెంటర్స్కి పర్మిషన్ ఇవ్వకపోతేనో ఈ అభిమానం ఆగిపోద్ది అనుకుంటే మీ అమాయకత్వం. అంటే ఒక దళిత నాయకుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అంటే దళితులకి ఈ బిల్డింగ్లో అడుగుపెట్టేటువంటి హక్కు లేదా?
కూటమి సర్కార్ కుట్రపూరితంగా YCPలో చేరికలను అడ్డుకోవాలని చూసిందన్నారు ఆ పార్టీ నేత కేకే రాజు.
ఇది పూర్తిగా పిరికిపంద చర్య. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన ప్రతి కార్యక్రమం అమలు చేస్తాను ఏదైతే చెప్పారో, సూపర్ 6 సూపర్ 7 అన్నారో అది అమలు చేసి చూపించి ప్రజల దగ్గర నుంచి వ్యతిరేకత రాకుండా చూసుకోండి తప్ప ఈ రకంగా అధికారం ఉంది కదా అని అహంకారంతో, అధికారం ఉంది కదా అని అహంకారంతో ఇలాగ అరాచక పాలన చేస్తే రేపొద్దుట తెలుగుదేశం పార్టీని కూటమి నాయకులను కూడా ప్రజలు బంగాళాఖాతంలో కలుపుతారు.
అధికారులు కూటమి నేతలు చెప్పినట్టు వింటున్నారని ఆరోపించారు వరుదు కళ్యాణి.
అసలు ప్రజలకి రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కు నచ్చిన పార్టీలో ఉండడం, దాన్ని కూడా కాలరాస్తూ ఈ విధంగా వ్యవహరించడం చాలా దుర్మార్గకరమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
గెట్ టుగెదర్ కోసం ఓ వ్యక్తి అనుమతి తీసుకున్నారని, సోమవారం ఉదయం చూస్తే YCP జెండాలతో పార్కు నింపేశారన్నారు విఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్.
ఒక ప్రైవేటు వ్యక్తి ఆన్లైన్ బుకింగ్ చేసుకొని అది గెట్ టుగెదర్ కార్యక్రమం అని చెప్పి ఏదైతే బుకింగ్ చేసుకున్నాడో ఈరోజు ఉదయాన్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు అదేవిధంగా ఫ్లెక్సీలు అన్నీ కూడా ఒక ప్రాంగణం చుట్టూ ఏదైతే కట్టడంతో మా అధికారులు అందరూ కూడా అప్రమత్తం అయ్యి వెంటనే అనుమతి నిరాకరించడం జరిగింది. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు కూడా విఎంఆర్డీఏ చిల్డ్రన్స్ అరీనాలో ఎటువంటి రాజకీయ కార్యక్రమాలు జరగలే.
చిన్నారుల పార్కును రాజకీయ వేదికలకు వాడుకుంటామనడం సరికాదన్నారు ప్రణవ్.
కూటమి నేతలు కుట్రలు చేశారు, కూటమి నేతలు కావాలని అడ్డుకున్నారంటున్నారు. ఇటువంటి చిల్లర రాజకీయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మానుకోవాలి. ఓ చిల్డ్రన్స్ ఎరీనా వేదిక, అది బాలలకు సంబంధించిన వేదిక, దాన్ని కూడా ఈరోజు పెట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడి తప్పుడు ఆరోపణలు చేస్తూ అవాస్తవం మాట్లాడుతూ, ఓ మాజీ మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా అవాస్తవాలు మాట్లాడుతూ దీన్ని చేయడం చాలా నీచమైన చర్య.
గెస్ట్ హౌస్ అనుమతి విషయంలో YCP కూటమి నేతల మధ్య గొడవ ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు.